తెలుగు బోధనా పద్ధతులు ఈ పాఠ్యాంశం నుంచి మీకు ప్రతి బిట్లని కవర్ చేస్తూ ఈ వీడియోని అందించడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చాలా టెట్కి కానీ డిఎస్సికి కానీ చాలా ఉపయోగపడే అంశాలన్నింటినీ కూడా ఇందులో ఇవ్వడం జరిగినది. ఫస్ట్గా మనం బిట్ చూసుకున్నట్లయితే, పాఠశాల ఒక తోట, దానిలోని బాలబాలికలు మొక్కలు. ఆ మొక్కలను నిర్బంధించి పోషించే తోటమాలే ఉపాధ్యాయుడు. ఇదే కిండర్ గార్డెన్ పద్ధతి అని వివరించింది ఎవరంటే ఫ్రోబెల్. కిండర్ గార్డెన్ విద్యా విధానాన్నే బాలోద్యానం అని కూడా అంటారు. అలాగే పిల్లల్లో ఆధ్యాత్మిక దృక్పథాన్ని పెంపొందించి వారు మొక్కల నుండి వచ్చే పుష్పాల సౌరభాన్ని ఆస్వాదించేటట్లు చేయాలని అభిలషించింది ఎవరు అంటే ఫ్రోబెల్. ఆటలు పాటలతో కూడిన పలు ఉపకరణాల ద్వారా విద్యాబోధన సాగాలని ఆశించినది ఎవరంటే ఫ్రోబెల్. కృత్యాలను స్వయంగా నిర్వహించడం అనే సూత్రాల ఆధారంగా బోధన చేసే విధానమే కిండర్ గార్డెన్ విధానం. మానసిక వికలాంగులైన బాలబాలికలలో మానసిక లోపాలతో పాటు వారిలో శక్తియుక్తులున్నట్లు గుర్తించి వారి యొక్క విద్యాభివృద్ధికి కృషి చేయాలని భావించింది ఎవరంటే మేరియా మాంటిస్సోరి. మాంటిస్సోరి ప్రతిపాదించినటువంటి పద్ధతి ఒక బోధనా పద్ధతి మాత్రమే కాదని విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచన విధానమని అన్నది ఎవరంటే గిజుబాయి, ప్రఖ్యాత విద్యావేత్త ఆవిడ కూడా. నెక్స్ట్ విద్యావేత్త గిజుబాయి. విద్యార్థుల యొక్క శారీరక అభివృద్ధికి మదింపు చేసేటటువంటి పీడోమీటర్ అనే సాధనం ఏ పద్ధతిలో ఉంటుందంటే మాంటిస్సోరి పద్ధతిలో. మాంటిస్సోరి పద్ధతిలో పిల్లలే స్వయంగా జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. మాంటిస్సోరి పద్ధతిలో ఉపాధ్యాయుడు కేవలం సహాయకుడు మాత్రమే. మాంటిస్సోరి పద్ధతిలో విద్య అభ్యసించే పిల్లల వయఃపరిమితి 3 నుండి 7 సంవత్సరాలు. విద్యార్థుల యొక్క శారీరక మానసిక శక్తులను మేల్కొల్పి వారిని స్వయం అధ్యయనశీలురుగా మార్చడానికి త్వరపడే పద్ధతి కృత్యాధార పద్ధతి. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ప్రస్తావించిన పద్ధతి కృత్యాధార పద్ధతి. గాంధీజీ ప్రతిపాదించిన విద్యా విధానం బేసిక్ విద్యా విధానం. పిల్లల యొక్క శక్తి సామర్థ్యాలు అభిరుచులకు అనుగుణంగా వారితో ఆడించడం, పాడించడం, వస్తువులు సేకరించమనడం శోధనా కృత్యాలు. విద్యార్థుల యొక్క చేతి పనులు చేయడం, పలు వెల తక్కువ గల వస్తు సామగ్రితో బోధనోపకరణాలను, నమూనాలను, ఆకృతులను సిద్ధం చేయడం నిర్మాణ కృత్యాలు. విద్యార్థులు అన్వేషించి కనుగొన్న అంశాలను, సిద్ధం చేసిన నమూనాలను ప్రదర్శించడం ప్రదర్శన కృత్యాలు. ప్రాథమిక విద్యా క్షేత్రంలో గుణాత్మకతను సాధించడానికి ఏ విద్యా బోధన ఉత్తమమని విద్యావేత్తల యొక్క అభిప్రాయం అంటే కృత్యాధార బోధన. అందరికీ విద్యను అందించాలని మన రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెబుతుంది? 45వ ఆర్టికల్. తరగతులు ఎక్కువ ఉండి బోధించాల్సిన ఉపాధ్యాయులు తక్కువగా ఉన్నట్లయితే దానిని బహుళ తరగతి విద్యా బోధన అంటారు. ఒక ఉపాధ్యాయుడే తన అనేక తరగతులను బోధించాల్సి రావడం బహుళ తరగతి విద్యా బోధన. తరగతిలోని ఒక విద్యార్థి మరొక విద్యార్థికి కానీ అందరు విద్యార్థులకు కానీ బోధించే సన్నివేశాన్ని సమవయస్కుల విద్యా బోధన అంటారు.
విద్యార్థుల ప్రత్యక్ష బోధన, సమవయస్కుల బోధన, మానిటర్ సహాయంతో బోధన, జట్టు కృత్యాల నిర్వహణ సమయంలో కాక ఇతర సమయాల్లో పాఠ్యాంశాలను స్వయంగా అభ్యసించే విధానం స్వయం అభ్యసన పద్ధతి. స్వయం అధ్యయనంలో భాగంగా విద్యార్థులు పాఠ్యపుస్తకాలతో పాటు ఇతర కథలు, గేయాలు, పుస్తకాలను, పై తరగతుల వారైతే ఉపవాచకాలను చదువుకునే పద్ధతిని ఏమంటారంటే అనుబంధ పఠన పద్ధతి. డాల్టన్ పద్ధతిని నియోజనాల పద్ధతి అని కూడా అంటారు. నియోజనాల పద్ధతిని ప్రతిపాదించిన వారు హెలెన్ పార్క్ హారెస్ట్. విద్యార్థుల వైయక్తిక భేదాల కారణంగా వారు చదువులో వెనకబడటం కానీ ముందుండటం కానీ జరుగుతుందని విశ్వసించినది ఎవరంటే పార్క్ హారెస్ట్. చర్చా పద్ధతిని ఆంగ్లంలో డిస్కషన్ మెథడ్ అని కూడా అంటారు. ఈ పద్ధతి ఉన్నత తరగతుల వారికి బహుళ ప్రయోజనకారి. పాఠ్యాంశాలకు సంబంధించిన ఒక్కో అంశాన్ని ఒక్కో జట్టుకు ఇచ్చి ఆ అంశానికి సంబంధించిన వివరాలను చర్చించడం చర్చా పద్ధతి. చర్చా పద్ధతిని ఉపవాచకము, వ్యాసరచన బోధనలో ఉపయోగించుకోవచ్చును. విద్యార్థులు చదువుకుంటున్నప్పుడు ఉపాధ్యాయులు లేదా ప్రత్యేక ట్యూటర్లు పర్యవేక్షిస్తూ వారి అధ్యయనానికి దోహదపడడం పర్యవేక్షణ అధ్యయనం. పర్యవేక్షణ అధ్యయనం బోధన పద్ధతి కాదు, స్వయం అధ్యయనాన్ని ప్రోత్సహించే విధానం. విద్యార్థులు తమ అభ్యసనంలో చేసిన తప్పుల్ని సరిదిద్ది ఆ దోషాల నివారణకు ఉపాధ్యాయుడు చేసే బోధన లోప నివారణ బోధన. ఛందోబద్ధమైన రచన పద్యము. కవి భావావేశంతో సముచితమైన పదాలతో నియమబద్ధంగా చేసిన రచన కవిత్వం. కవయతీతి కవిః తస్య కర్మ కావ్యం అంటే వర్ణించువాడు కవి అని కర్మకావ్యము, అతని యొక్క కర్మకావ్యము. ఇది ఎవరు చెప్పారు అంటే విద్యాధరుడు. రసప్రధానమైన వాక్యాన్ని ఆత్మగా కలది కావ్యము అని చెప్పింది ఎవరంటే విశ్వనాథుడు. రమణీయార్థ ప్రతిపదక శబ్ద కావ్యం అంటే రమణీయార్థ ప్రతిపాదకమైన శబ్దమే కావ్యమని జగన్నాథుడు పేర్కొన్నాడు. Poetry is the spontaneous overflow of powerful feelings చెప్పింది William Wordsworth. William Wordsworth. Next, best words in their best order is poetry చెప్పింది ఎవరంటే ఎస్టి కోలరిడ్జ్. పద్యాన్ని బోధించే ఉపాధ్యాయుడి యొక్క ముఖ్య లక్షణం రసాస్వాదన. ఒక వస్తువు యొక్క సౌందర్యాన్ని తెలుసుకోవాలంటే ఆ వస్తువును మొత్తంగా చూసినప్పుడే దాని సౌందర్యం తెలుస్తుంది. అలాగే పద్యం మొత్తం బోధించినప్పుడే దాని సౌందర్యం తెలుస్తుంది. ఇది ఏ పద్ధతి? పూర్ణ పద్ధతి. Proceed from whole parts of whole parts అనే సూత్రానికి సంబంధించినది పూర్ణ పద్ధతి.
పద్య బోధనకు ఉత్తమమైన పద్ధతి పూర్ణ పద్ధతి. పూర్ణ పద్ధతికి భిన్నమైనది ఖండాన్వయ పద్ధతి. పద్యంలో భావాన్ని స్థూలంగా అర్థం చేసుకుని బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. పద్యంలోని పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెప్తూ వివరణ ఇస్తూ పద స్వరూప స్వభావాల్ని విడమరిచి చెప్పే పద్ధతి ఖండ పద్ధతి. పద్యాన్ని అర్థవంతంగా, భావయుక్తంగా, రాగయుక్తంగా చదివి విద్యార్థుల యొక్క భావావగాహనకు తోడ్పడే పద్ధతి పఠన పద్ధతి. పద్యంలో ప్రతిపదార్థాన్ని విడమరిచి వాటి అర్థాన్ని తెలియజేస్తూ అన్వయ క్రమంలో తాత్పర్యార్థం వచ్చే రీతిలో బోధించే పద్ధతి ప్రతిపదార్థ పద్ధతి. పద్యాన్ని పఠించి దాని తాత్పర్యాన్ని వివరిస్తూ చెప్పే పద్ధతి తాత్పర్య పద్ధతి. పద్యాన్ని పూర్తిగా చదివి పద్యంలోని ప్రధానమైన భావాన్ని చెప్పడం సారాంశ పద్ధతి. పద్యంలోని కవితా శిల్పం, రసం, పాకం, అలంకారం, ధ్వని, విశేషాంశాలు, కవి రచనా చమత్కృతి, సమయోచిత పద ప్రయోగ ఔచిత్యం మొదలైన వాటిని ప్రశంసిస్తూ బోధించే పద్ధతి ప్రశంసా పద్ధతి. పద్య బోధన సోపానాలు ఏంటంటే ప్రవేశం, ప్రదర్శనం, పునర్విమర్శ, గైహికం. పద్య బోధన చేసే ముందు ఆ రోజు బోధించాలనుకునే పాఠ్యాంశ పూర్వజ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలు అడగడం ప్రవేశం. బోధించాల్సిన విషయం వివిధ ఉపసోపానాల ఆధారంగా బోధించే సోపానం ప్రదర్శన. విద్యార్థులు పాఠ్యాంశ అవగాహనకు తెలుసుకోవడానికి స్థలీపులాకన్యాంగా వివిధ లక్ష్యాలకు సంబంధించిన ప్రశ్నలు అడగడం పునర్విమర్శ. విద్యార్థుల అభ్యసన పునర్బలానికి ఉపయోగపడి విరామకాలం సద్వినియోగపడుతూ ఇంటి వద్ద అభ్యసనం కొనసాగించి అధ్యయనాన్ని అభివృద్ధిపరిచే సోపానం గైహికం. గద్యం కవీనాం నిక్షాం వదంతి. కవి ప్రతిభకు గద్యమే గీటురాయి. కృష్ణదేవరాయల కాలం నాటి విశేషాలను తెలిపే గ్రంథం రాయవాచకం. రాయవాచకం వ్యవహారిక భాషలో రాయబడింది. కృత్యాలను ఆధారంగా చేసుకుని బోధించే పద్ధతి కృత్యాధార పద్ధతి. కథలోని విభిన్న పాత్రలలో ఉపాధ్యాయుడు పరకాయ ప్రవేశం చేసి పాత్రోచితంగా మాట్లాడుతూ కథనం చేస్తూ బోధించే పద్ధతి కథాకథన పద్ధతి. పాఠంలో ఎన్ని పాత్రలున్నాయో గుర్తించి ఒక్కో పాత్ర ఒక్కో విద్యార్థికి ఇచ్చి సంభాషణ రూపంలో చెప్పే పద్ధతి సంభాషణ పద్ధతి. ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం చదువుతూ వివరించే పద్ధతి ప్రవచన పద్ధతి. పాఠశాల స్థాయిలో అంతగా ఉపయోగకారి కాని పద్ధతి ఉపన్యాస పద్ధతి. ఉపాధ్యాయుడు విద్యార్థులు కలిసి పాఠ్యాంశ విషయాన్ని సమగ్రంగా చర్చించే పద్ధతి చర్చా పద్ధతి. పాఠ్యాంశ విషయాన్ని కవిని గూర్చి, పూర్వకథల గురించి ఇలా పలు విషయాలను వివరించే పద్ధతి వివరణ పద్ధతి. పాఠ్యాంశంలో ఇచ్చిన వర్ణనలు, రచయిత రచనా శిల్పం మొదలైన వాటిని ఉపాధ్యాయుడు తన బోధనలో బోధించే పద్ధతి ప్రశంసా పద్ధతి. గద్య బోధనా క్రమం ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. ప్రవేశం సోపానంలో ఉండే అంశాలు, పూర్వజ్ఞాన పరిశీలన, ఉన్ముఖీకరణ, శీర్షిక ప్రకటన మొదలైనవన్నీ కూడాను గద్య బోధన క్రమం. అదే వాటిలో ఉండేటటువంటి సోపానాలు. గద్య బోధన క్రమంలో ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం అనేటివి నాలుగు క్రమాలు ఉంటాయి. నాలుగు అంశాలు ఇవి ఉంటాయి సోపానాలు. ఆ సోపానంలో ఫస్ట్ది ప్రవేశం. దాంట్లో ఏంటుంటాయంటే పూర్వజ్ఞాన పరిశీలన ఉంటుంది, ఉన్ముఖీకరణ ఉంటుంది, శీర్షిక ప్రకటన ఉంటుంది. అలాగే నెక్స్ట్ వ్యాకరణ బోధన గురించి చూసుకున్నట్లయితే సంస్కృత భాషలో వ్యాకరణ శబ్దానికి ఉన్న అర్థం వ్యాక్రియంతే శబ్దాః అనేన ఇతి వ్యాకరణం అని ఉంటుందన్నమాట. వ్యాకరణం శబ్దాన్ని ఎలా విభజిస్తుంది? ప్రకృతి ప్రత్యయంగా. గ్రీకు భాషలో వ్యాకరణం అనే అర్థం ఇచ్చే పదం గ్రామర్. గ్రామర్ అంటే అర్థం లిఖితాక్షరం. గ్రామర్ గ్రాఫిన్ అనే క్రియ నుండి ఏర్పడింది. గ్రాఫిన్ అంటే గీయడం, రాయడం అని అర్థం. శబ్దాలను శాసించేది వ్యాకరణం అని పాణిని తన అష్టాధ్యాయిలో పేర్కొన్నాడు. భాషలో ఒక పదప్రయోగం సాధువో అసాధువో సహేతుకంగా తెలిపేది వ్యాకరణం. ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించిన భాష స్వరూప స్వభావాలను వివరించి, వర్ణించి తెలియజేసేది వర్ణనాత్మక వ్యాకరణం. వర్ణనాత్మక వ్యాకరణానికి ఉదాహరణ బాల వ్యాకరణం. భాష ఏర్పడినప్పటి నుంచి కాలక్రమంలో ఈ భాషలో ఏర్పడిన వివిధ మార్పులు, పరిణామాలను గుర్తించి వివరించేది చారిత్రాత్మక వ్యాకరణం. సంస్కృతం నుండి వచ్చిన కరణం అనే పదం గ్రామాధికారి అనే అర్థంలో, జీవితంబు అనేది జీవితం అనే అర్థంలో అర్థ విపరిణామాన్ని పొందాయి. వివిధ భాషల మధ్య గల సంబంధాలను తెలియజేసేది తులనాత్మక వ్యాకరణం. ఉపాధ్యాయుడు మొదట వ్యాకరణ సూత్రాన్ని చెప్పి అందులోని పారిభాషిక పదాలను వివరిస్తాడు. దీన్నే సూత్ర పద్ధతి అంటారు. సూత్ర పద్ధతికి గల ఇతర పేర్లు నిగమోపపత్తి పద్ధతి, శాస్త్ర పద్ధతి, సంప్రదాయ పద్ధతి, ప్రాచీన పద్ధతి, నిష్పత్తి పద్ధతి. మనోవిజ్ఞాన శాస్త్రానికి విరుద్ధమైన పద్ధతి నిగమోపపత్తి పద్ధతి. మొదట వ్యాకరణ సూత్రాలు బోధించకుండా పాఠ్యపుస్తకం ఆధారంగా ఉదాహరణలను తీసుకొని వాటి స్వరూప స్వభావాలను వివరిస్తూ బోధించే పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. అనుమానోపపత్తి పద్ధతికి గల ఇతర పేర్లు ఏంటంటే వైయీకరణ పద్ధతి, ఆధునిక పద్ధతి, ఉదాహరణ పద్ధతి, నవీన పద్ధతి. శిశువు మనస్తత్వానికి అనుకూలమైన పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. మనోవైజ్ఞానిక శాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకొని బోధించే వ్యాకరణ పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. వ్యాకరణ గ్రంథాల ఆధారంగా సంప్రదాయ జ్ఞానాన్ని వాచకాలలోని ప్రయోగాలతో అనుసంధానం చేయడం ద్వారా వ్యాకరణ నియమాలను నేర్చుకునే పద్ధతి అనుసంధాన పద్ధతి. పద్య గద్య పాఠాలను బోధించేటప్పుడు ప్రాసంగికంగా అందులోని వ్యాకరణాంశాలను బోధించడం ప్రాయోగిక పద్ధతి. వ్యాకరణ బోధన పద్ధతిలో సోపానాలు ప్రవేశం, శీర్షిక ప్రకటనం, ప్రదర్శనం, పునర్విమర్శ, గైహికం. భాష యొక్క రచనకు పునాది అయితే ఆ పునాదిపై నిర్మించిన అద్భుతమైన భవనం లేఖనం. లేఖనం రకాలు వ్యక్తిగత లేఖలు, సాంఘిక లేఖలు, వ్యాపార లేఖలు.